బసవరాజు కుటుంబం, మునిస్వామి కుటుంబం అమ్మవారి సమక్షంలో పూలు పళ్ళు మార్చుకుంటారు. అది చూసి బామ్మగారు, అమ్మ నీ సమక్షంలో పూలు పండ్లు మార్చుకోవడం పూర్తయిపోయింది. ఇక మనవడు మేయర్ అవ్వటమే ఆలస్యం, అంతా నీ చేతుల్లోనే ఉందమ్మా అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. బసవరాజు రోజుతో వియ్యంకులైపోయాం అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. అవును అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇంకా పేర్లు పెట్టి పిలుచుకుంటారేంటి, బావగారు అని పిలుచుకోండి అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అవును బావగారు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. పూలు పళ్ళు మార్చుకునేటప్పుడు సిద్ధు బాబు కూడా ఉంటే బాగుండేది అని చెప్పి మునిస్వామి అంటూ ఉంటాడు. రాజకీయాలంటే ఎలా ఉంటాయో మీకు కూడా తెలుసు కదా బావగారు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటే అవునవును తెలిసిందే కదా అని చెప్పి మునిస్వామి అంటాడు. అయితే పంతులు గారిని కనుక్కొని పెళ్ళికి మంచి ముహూర్తం పెట్టడమే ఆలస్యం అన్నమాట అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. బసవరాజు తెలిసిన గురువుగారు ఉన్నారు, గురువుగారిని కనుక్కొని మంచి ముహూర్తం పెట్టించి మీకు కబురు పెడతాను అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. అలాగే బావగారు అని బసవరాజు చెప్తాడు. సరే ఇక బయలుదేరుతాము అని మునిస్వామి చెప్తూ ఉంటే వెళ్ళొస్తాం అంకుల్, వెళ్ళొస్తాం ఆంటీ, బామ్మగారు వెళ్ళొస్తాం, సిస్టర్ వెళ్ళొస్తాం అని కనిష్క చెప్తూ ఉంటుంది. చల్లగా ఉండమ్మా అని చెప్పి బామ్మగారు కనిష్కను దీవిస్తుంది. ఇక అక్కడి నుంచి మునిస్వామి వాళ్ళు వెళ్ళిపోతారు. అమ్మయ్య, రోజు కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. సిద్ధు మొండికేస్తాడేమో అనుకున్నాను బస్వా, కానీ బాగానే మేనేజ్ చేశావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. సిద్ధు మాట కాదనడని నీకు తెలుసు కదమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. అసలు ఆ కుజుదోషం ఉన్న అమ్మాయి ఆ శేష వస్త్రాన్ని ఎందుకు తీసుకుని ఉంటుంది అని బామ్మ చెప్తుంది. ఆ అమ్మాయికి ఎవరో ఇచ్చారని చెప్పి చెప్తుంది కదండి అని చెప్పి బసవరాజు భార్య చెప్తూ ఉంటుంది. నిజంగా ఎవరైనా ఇచ్చారో లేకపోతే కాస్ట్లీ చీర అని చెప్పి కొట్టేసిందో అని అని నీలవేణి అంటూ ఉంటుంది. సరేలే ఆ గొడవ ఎందుకు, వెళ్దాం పదండి అని చెప్పి బామ్మ అంటుంది. ఇక మరోవైపు ఖుషి పాప ఒంటరిగా కూర్చుని, మొన్న తులసి అమ్మ వస్తే భార్గవ్ అంకుల్, సుపర్ణిక అత్త తులసి అమ్మను ఇంట్లో నుంచి బయటకు పంపేశారు. స్కూల్కి వెళ్ళాలని అబద్ధం చెప్పారు. తులసి అమ్మను ఇక సుపర్ణిక అత్త వాళ్ళు కలవనివ్వరనుకుంటా, ఎవరికీ తెలియకుండా తులసి అమ్మ దగ్గరకు వెళ్ళిపోతాను, ఇక్కడ అస్సలు బాలేదు అని ఖుషి పాప మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈరోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత తులసి అమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలి అని ఖుషి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడు భార్గవ్ వచ్చి, ఏ ఖుషి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు భార్గవ్ అంకుల్, ఊరికే కూర్చున్నాను అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. కిచెన్లో గిన్నెలు ఉన్నాయి, వెళ్ళి కడుగుపో అని భార్గవలమ్మ చెప్తూ ఉంటే సరే అమ్మమ్మ అని చెప్పి ఖుషి పాప కిచెన్లోకి వెళ్ళిపోతుంది.
ఇక ఖుషి పాప శ్రీకాంత్ వసుంధరలు ఉన్నప్పుడు ఎలా అల్లారి ముద్దుగా పెరిగిందో అదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు సుపర్ణిక, భార్గవ్, భార్గవ్ తల్లి కలిసి ఖుషి పాపను ఇబ్బంది పెట్టడం ఇదంతా కూడా ఖుషి పాప గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తులసి అమ్మ దగ్గర ఉంటేనే సంతోషంగా ఉంటాను, అందుకే తులసి అమ్మ దగ్గరికే వెళ్ళిపోతాను అని ఖుషి పాప మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి చీరను తీసుకుని ఇంటికి వస్తుంది. లక్ష్మి తులసిని చూసి, తులసి ఏంటా చీర అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మవారి శేష వస్త్రం అంటమ్మా, మేయర్ మునిస్వామి గారి కూతురికి నిశ్చయితాంబూలాలు గుడిలో ఏర్పాటు చేసుకున్నారంట. ఈ శేషవస్త్రాన్ని మేయర్ మునిస్వామి గారి కూతురికి వాళ్ళ అల్లుడి చేతుల మీద ఇప్పించాలనుకున్నారంట. ఇంతలో ఒక రౌడీ వెధవ, అదే అప్పుడు చెప్పానే ఉద్యోగం రావాలని వెళ్తే అప్పుడు కూడా అక్కడ ఆఫీసర్ని కొట్టి ఉద్యోగం రాకుండా లాస్ట్ మినిట్లో చేశాడని, ఆ రౌడీ వెధవే ఆ చీరను తీసుకొచ్చి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడమ్మా, అందరి ముందు దొంగనైపోయాను అని తులసి బాధపడుతూ ఉంటుంది. బాధపడకు తులసి, అమ్మవారి శేషవస్త్రం దక్కడం ఎంతో అదృష్టం, ఎంతో పుణ్యఫలం. అలాంటిది నీ చేతుల్లోకి వచ్చిందంటే ఆ అమ్మవారి దయవల్లే వచ్చి ఉంటుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. గుళ్ళో వాళ్ళు కూడా అదే చెప్పారమ్మా అని చెప్పి తులసి చెప్తుంది. సరే అమ్మ, ఆ అమ్మవారి శేషవస్త్రాన్ని తీసుకెళ్ళి పూజా మందిరంలో పెట్టు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక తులసి పూజా మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ శేషవస్త్రాన్ని అమ్మవారి ముందు పెడుతుంది. అమ్మ, శేషవస్త్రం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకు మంచి జరుగుతుంది అన్నారు. కంటూ మంచి ఏదైనా జరగాలని నువ్వు కోరుకుంటే తల్లిదండ్రులకు భారం కాకుండా త్వరగా ఏదో ఒక ఉద్యోగం రావాలి. అలాగే ఖుషి పాప త్వరగా దగ్గరికి చేరేలా నువ్వే చేయి తల్లి అని చెప్పి తులసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఖుషి పాప అందరూ కూడా పడుకునే సమయం అయ్యింది. అందరూ పడుకున్న తర్వాత తులసి అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఎవరు బెడ్రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయినట్టున్నారు, ఎలాంటి సౌండ్ చేయకుండా బయటకు వెళ్ళాలి అని ఖుషి పాప మనసులో అనుకుని మెల్లగా ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. తులసి అమ్మ ఇంటికి ఎలా వెళ్ళాలి అని చెప్పి ఖుషి పాప ఆలోచిస్తూ అలా నడుచుకుంటూ తులసి వాళ్ళ ఇంటి వైపు వెళ్తూ ఉంటుంది. ఇక ఖుషి అలా నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుపర్ణిక, భార్గవ్ ఇద్దరు కూడా ఖుషి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు ఖుషిని తీసుకుని లాయర్ పోలీసుల సమక్షంలో శ్రీకాంత్ అన్నయ్య వీలునామా చూద్దాం భార్గవ్ అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. సరే సుబ్బు, అలానే చేద్దాం అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. రేపు ఉదయం ఖుషి పాపను ఎర్లీగా లేచి రెడీ అవ్వమని చెప్పేస్తాను భార్గవ్ అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. పోలీసుల దగ్గరికి వెళ్ళాలి, లాయర్ దగ్గరికి వెళ్ళాలని ఖుషీకి చెప్పకు సుబ్బు అని భార్గవ్ అంటూ ఉంటాడు. అలాగే భార్గవ్ అని చెప్పి సుపర్ణిక ఖుషి రూమ్లోకి వెళ్తుంది.
ఖుషి కనిపించకపోవడంతో ఖుషి ఖుషి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వాష్రూమ్ వెతుకుతుంది. ఎక్కడా కూడా ఖుషి కనిపించకపోవడంతో ఖుషి కోసం ఇల్లంతా వెతికి చివరగా భార్గవ్ దగ్గరికి వెళ్ళి ఖుషి పాప ఇంట్లో లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఖుషి ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, కిచెన్లో ఏమైనా ఉందేమో చూడు అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఖుషి కిచెన్లో కూడా లేదు భార్గవ్, చూశాను అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఖుషి ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భార్గవ్ వాళ్ళ అమ్మ వచ్చి ఎక్కడికి వెళ్తుంది, ఆ తులసి దగ్గరికే వెళ్ళుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏమంటున్నారు అత్తయ్య మీరు అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. ఖుషికి ఎప్పుడు కూడా ఆ తులసి అమ్మ జపం తప్ప ఇంకొక జపమే తెలియదు, ఆ తులసి దగ్గరికే వెళ్ళుంటుంది అని చెప్పి భార్గవ్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. సుబ్బు ఇప్పుడే వెళ్ళి ఖుషిని తీసుకొద్దాం పద అని చెప్పి భార్గవ్ అంటాడు. నిజంగా ఖుషి తులసి దగ్గరికి వెళ్ళుంటుందా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. అమ్మ చెప్పిన విధంగా తులసి తప్ప ఖుషికి అంత క్లోజ్గా ఉండేవాళ్ళు ఎవరూ లేరు, తప్పకుండా ఖుషి ఆ తులసి దగ్గరికి వెళ్ళుంటుంది అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇంత రాత్రి సమయంలో ఖుషి ఒంటరిగా ఎలా వెళ్ళిందో ఏంటో, అర్జెంటుగా తులసి దగ్గరకు వెళ్దాం పద భార్గవ్ అని చెప్పి సూపర్ణిక చెప్తూ ఉంటుంది. సూపర్ణిక భార్గవ్ ఇద్దరు కూడా ఖుషిని వెతుక్కుంటూ తులసి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు ఖుషి పాప తులసి అమ్మ తులసి అమ్మ అని చెప్పి తులసిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు కూడా కలెక్టర్ను కలిసి అటువైపుగానే వస్తూ ఉంటాడు. ఖుషి పాప తులసి అమ్మ తులసి అమ్మ అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుంటూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సూపర్ణిక భార్గవ్ ఇద్దరు కూడా ఖుషి పాపను వెతుక్కుంటూ రోడ్లన్నీ చూసుకుంటూ తులసి వాళ్ళ ఇంటి వైపు వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు సూపర్ణిక భార్గవ్ ఖుషిని వెతుక్కుంటూ తులసి ఇంటి దగ్గరకు వచ్చి తులసి తులసి అని చెప్పి బయట నుంచి కేకలు పెడుతూ ఉంటారు. అప్పుడు శ్రీనివాస్ బయటకు వచ్చి ఏంటమ్మా ఈ సమయంలో ఇంటికి వచ్చి బయట నుంచి కేకలు పెడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ముందు నీ కూతురు తులసిని పిలు అని భార్గవ్ అంటాడు. అమ్మ తులసి తులసి అని చెప్పి శ్రీనివాస్ పిలుస్తూ ఉంటాడు. తులసి బయటికి వస్తుంది. ఏంటి నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ సుపర్ణిక మేడం భార్గవ్ సార్ వచ్చారు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఏంటి మేడం ఇలా వచ్చారు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఖుషి పాపను తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఖుషి ఇంట్లో ఉండటం ఏంటి బాబు అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. మీ ఇంట్లోనే ఉందని తెలుసు, మర్యాదగా పిల్లను బయటికి తీసుకురండి అని భార్గవ్ అంటాడు. ఇక ఆ మాటతో తులసి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఖుషి దగ్గర లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. ఖుషి మీ దగ్గర లేకపోతే ఇంకెక్కడ ఉంటుంది అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. అదేంటి మేడం, ఖుషి పాప మీ దగ్గరే కదా ఉంది అని తులసి అంటుంది. ఇంట్లో చెప్పకుండా ఖుషి పాప నిన్ను వెతుక్కుంటూనే బయటికి వచ్చింది అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఖుషి పాప ఇంటికి రాలేదు మేడం, ఏరియాలో ఎక్కడైనా ఉందేమో అందరం కలిసి వెతుకుదాం పదండి అని చెప్పి తులసి చెప్తుంది. ఇక మరోవైపు ఖుషి పాప తులసి అమ్మ ఎక్కడున్నావు, తులసి అమ్మ ఎక్కడున్నావు అని చెప్పి తులసి వాళ్ళు ఉండే ఏరియాకి దగ్గరలో రోడ్డు మీద అరుచుకుంటూ నడుస్తూ ఉంటుంది. అప్పుడు కొంతమంది రౌడీలు ఖుషి పాపను చూస్తారు. ఎవరో చిన్నపిల్ల ముద్దుగా ఉంది, పిల్లను ముంబైకి తీసుకెళ్ళి అమ్ముకుంటే ముప్పై లక్షలు ఇస్తారు అని రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. అవును నిజమే అని చెప్పి మిగిలిన రౌడీలు చెప్తూ ఉంటారు. వెంటనే రౌడీలు అందరూ కలిసి ఖుషి పాప దగ్గరికి వెళ్తారు. ఎవరి కోసం వెతుకుతున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. తులసి అమ్మ కోసం అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఒరే తులసి అంట్రా అని రౌడీలు చెప్తూ ఉంటారు. తులసి అమ్మ మీకు తెలుసా అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. తెలుసు అని రౌడీలు చెప్తూ ఉంటే కాస్త తులసి అమ్మ దగ్గరకు తీసుకెళ్తారా అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. తులసి దగ్గరకంట్రా పాపను తీసుకెళ్దాం పదా అని చెప్పి రౌడీలు ఎత్తుకుని ఖుషి పాపను తీసుకెళ్తూ ఉంటారు. మరోవైపు తులసి ఒకవైపు, లక్ష్మి ఒకవైపు, శ్రీనివాస్ ఒకవైపు, జాను ఒకవైపు ఖుషి పాప కోసం రోడ్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఖుషి పాపకు తులసి కనిపిస్తుంది. అంకుల్ తులసి అమ్మ అదిగో దించండి, తులసి అమ్మ దగ్గరకు వెళ్తాను అని ఖుషి పాప రౌడీలకు చెప్తూ ఉంటుంది. ఒరే తులసి కనిపించిందంట్రా, పిల్ల తులసి కోసం వెళ్ళిందేమో, ఆ తులసిని పిలిస్తే దొరికిపోతాంరా, ముందు పిల్లను నోరు మూసేద్దాం అని రౌడీలు ఖుషి పాప నోటిని గట్టిగా మూసి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు ఎదురుగా సిద్ధు వస్తూ ఉంటాడు. పాపను రౌడీలు తీసుకెళ్లటం, నోరు మూయటం ఇదంతా కూడా సిద్ధు గమనిస్తాడు. సడన్గా తన బండి ఆఫ్ చేసి, ఒరే పాపను ఎక్కడికి తీసుకెళ్తున్నారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. పాప పాప అన్న అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అయితే నోరెందుకు మూసారా, పాప ఎవరు నువ్వు, నీకు వీళ్ళు తెలుసా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అంకుల్ వీళ్ళెవరో తెలీదు, తులసి అమ్మ కోసం వెతుకుతుంటే తులసి అమ్మ దగ్గరకు తీసుకెళ్తామని వీళ్ళు తీసుకెళ్తున్నారు. తులసి అమ్మ అక్కడ ఉంది, అయినా కూడా వీళ్ళు వదిలిపెట్టకుండా తీసుకెళ్తున్నారు అని ఖుషి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. దొంగ వెదవల్లారా, రౌడీ ముండా కొడుకులారా, పిల్లని తీసుకెళ్ళి అమ్మేద్దాం అనుకుంటున్నారా, వదలండ్రా అని చెప్పి సిద్ధు అనటంతో రౌడీలు ఖుషిని అక్కడే వదిలి పారిపోతూ ఉంటారు. పాప ఇలా ఒంటరిగా రోడ్డు మీదకు రాకూడదు, మీ తులసమ్మ ఎక్కడుందో చూపించు, తీసుకెళ్తాను అని సిద్ధు అంటాడు. అంకుల్ తులసి అమ్మ ఇందాకలా అక్కడే కనపడింది అని ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక తులసి కూడా ఖుషిని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడు ఖుషి పాప తులసిని చూసి తులసి అమ్మ అని గట్టిగా అరుస్తుంది. సిద్ధు ఒక్కసారి తులసి వైపు చూస్తాడు. ఎవరు పాప మీ తులసి అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదిగో తనే తులసి అమ్మ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తన కళ్యాణి కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కళ్యాణి కాదు తులసి అమ్మ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇంకా తులసి పరిగెత్తుకుంటూ సిద్ధు దగ్గరకు వచ్చి, దొంగ వెధవా, ఖుషి పాపను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తులసి అమ్మ ఇతను దొంగ వెధవ కాదు, దొంగ వెధవలు కిడ్నాప్ చేయబోతూ ఉంటే ఈ అంకులే సేవ్ చేశాడు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఖుషి పాపను సిద్ధు దగ్గర నుంచి తీసుకుని ఖుషికి ముద్దు పెడుతూ ఉంటుంది. సిద్ధుకి ఏమీ అర్థం కాక తులసి వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.